అమరావతి మహిళలపై అసభ్య వ్యాఖ్యల కేసులో సాక్షి జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుకు మంగళగిరి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న అంశాలతో ఏకీభవించిన న్యాయమూర్తి నిందితుడికి రిమాండ్ విధించారంటున్న పిటిషనర్ తరపు న్యాయవాది లక్ష్మీనారాయణతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
రాజధాని పైన, రాజధానిలో ఉన్నటువంటి మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాస్కు ఈరోజు మంగళగిరి కోర్టు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. దీనికి సంబంధించి అసలు కోర్టులో ఎటువంటి వాదనలు వినిపించారు అని తెలిపేందుకు పిటిషనర్ తరపున న్యాయవాది వివి లక్ష్మీనారాయణ మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు ఎటువంటి వాదనలు మీరు పిటిషనర్ తరపు నుంచి వినిపించారు?
అంటే మా తరపున వాదనలు కూడా జరిగేటువంటి అవకాశం లేకుండే పోలీసు వారు సమగ్రమైన విచారణ చేసి ఆ విచారణలో భాగంగా రిమాండ్ అరెస్ట్ చేసి రిమాండ్ చేసినటువంటి విధానం, అట్లాగా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నటువంటి అంశాలు ఒక సాక్ష్యాలతో కూడినటువంటి విధానం ఏదైతే ఉందో దాన్నే జడ్జి గారు స్వయంగా పరిశీలించడం జరిగింది. దానితో పాటు ఏదైతే ఆ రోజు మరి కేఎస్ఆర్ లైవ్ షోలో ఆ టెలికాస్ట్ చేసిన ఆ విధంగా ఎవరైతే anchor 1, A2, A1, A2 Sakshi media ద్వారా ప్రజలను ఉద్దేశించి మహిళలను ఉద్దేశించిన మాట్లాడిన విధానం ఏదైతే ఉందో వాళ్ళని డెరాగేటరీ వర్డ్స్, అఫెన్సివ్ రిమార్క్స్ ఏవైతే చేశారో అవన్నీ కూడా ఆయన సాటిస్ఫై అయ్యి ఆయన స్వయంగా పరిశీలించి అవి సాటిస్ఫై అయ్యి రిమాండ్ చేయడం జరిగింది 24/6/2025 వరకు. దానికి సంబంధించినటువంటి ఏదైతే రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ అన్ని కూడా పూర్తిగా పరిశీలించి చేయడం జరిగింది.
అయితే ఇందులో ప్రధానంగా SC/ST యాక్ట్ని పెట్టారు. దానికి సంబంధించి న్యాయమూర్తి డిఎస్పీ గారిని అడిగారని చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఎటువంటి వివరణ కోరారు, అసలు ఏం జరిగింది?
ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టపరమైనటువంటి కొన్ని సెటిల్ లాని, జడ్జిమెంట్స్ మేడ్ని, సెక్షన్ ఆఫ్ లాని పునరుద్ధరిస్తూ మరి జడ్జి గారు ఇది how to made out the section 3 of the SC/ST act, దాని మీద నా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరటం జరిగింది. దానికి సంబంధించి డిఎస్పీ గారు ఆయన ఇన్వెస్టిగేషన్ పరిధిలో ఆయన ఎక్స్ప్లెయిన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని బట్టి మళ్ళీ ఫర్దర్గా యాక్షన్ కోరేటటువంటి అవకాశం ఉంటుంది.
అయితే ఇందులో ఎవరైతే వ్యాఖ్యలు చేశారో కృష్ణంరాజు అనే నిందితుడు ఆ తరువాత కూడా దాన్ని సమర్థించుకునే విధంగా ఒక వీడియోని అప్లోడ్ చేస్తూ మహిళలు అంటే నేను అక్కడ మహిళలను ఉద్దేశించి అనలేదు అనే విషయాన్ని కొంత చెప్తూ ఉన్నారు. దాని మీద మీరేమంటారు? ఇటువంటి వ్యాఖ్యలు అసలు ఏ విధంగా చూడాల్సిన అవసరం?
ఇప్పుడు కృష్ణంరాజు గారు అతన్ని తను సమర్థించుకోవటానికి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చేసేవాళ్ళంటే వాడు డ్రగ్స్ తీసుకొనో గంజాయి తీసుకొనే మాట్లాడతాడు.
డెఫినెట్గా అతను కవర్ చేసుకోవటానికి, అతనిలో రియలైజేషన్ లేదని చెప్పటానికి, మళ్ళీ ఫర్దర్గా కూడా నేనే చేశాను ఈ కామెంట్స్ అని చెప్పటానికి, మేమైతే రిమాండ్ రిపోర్ట్లో పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఆ కేసుకు స్ట్రెంగ్త్ కలగజేయడానికి మళ్ళీ ఆ వీడియో కనిపించింది. ఆ వీడియో కూడా మళ్ళీ పెట్టినప్పుడు కృష్ణరాజు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ వీడియో ద్వారా ఒక రకంగా చెప్పాలంటే ట్రయల్ కూడా అవసరం లేకుండా ఆయనకి శిక్షించే అవకాశం ఉంటే మాత్రం చట్టంలో అప్పుడే శిక్షిస్తారు. కాబట్టి ప్రొసీజర్ ఉంది కనుక ఆగుతారు.
ఇప్పుడు చెప్పండి అమ్మా, మీరు ఫిర్యాదుదారుడుగా ఉన్నారు, మీరు ఇప్పుడు రిమాండ్ విధించారు నిందితులకి, మిగతా నిందితుల్ని పట్టుకోవాల్సిన ఇంకా అవసరం ఉంది, దానిపైన ఏమంటారు?
తప్పకుండా అండి, న్యాయస్థానాలలో ఎప్పుడు న్యాయమే గెలుస్తుంది. ఎక్కడ కూడా మనకి రక్షణ లేదు అని మనం మానసికంగా బాగా మానసిక క్షోభకు గురైన ప్రతిసారి, అంటే గత 5 సంవత్సరాలు మేము పడుతూనే ఉన్నాం. అప్పుడు కూడా మా వెన్నంటి ఉన్నది న్యాయస్థానాలు. మేము న్యాయస్థానాలు ఆశ్రయిస్తే అక్కడ మాత్రం మాకు ఉపశమనం దొరికింది. అలాగే ఇప్పుడు నేను పెట్టినటువంటి ఈ కంప్లైంట్ ఈ ఒక్క రోజు ఇతను అన్నది, ఇది వాళ్ళ పిచ్చి పరాకాష్ఠకు చేరిన తర్వాత పెట్టింది. కానీ గత 10 సంవత్సరాల నుండి మమ్మల్ని మానసికంగా హింసిస్తూనే ఉన్నారు, మానసిక క్షోభకు గురవుతూనే ఉన్నాము, మానసికంగా హత్య కావించబడుతూనే ఉన్నాము. కాబట్టి ఈ ఒక్కటి మాత్రమే కాదు, ఆ కృష్ణరాజుని తీసుకురావాలి. అలాగే ఈ సాక్షి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి అండ్ భారతీ రెడ్డి గారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ తరపు నుండి ఒక ట్వీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏమని, ఇతను 70 సంవత్సరాలు, ఇతను ఏం చేయలేదు 70 సంవత్సరాలు, ఏ వాళ్ళ గురించి చెప్పినప్పుడు ఒక ఆడబిడ్డని వేసేలతో పోల్చారే, అమరావతి రాజధాని వేసేల రాజధాని అన్నారు, మరి దాని గురించి ఎందుకు స్పందించరు? నీ ఛానల్లో వచ్చింది కదా, నువ్వే కదా యాజమానివి, అంటే మీరిచ్చిన కంటెంట్ అని అక్కడ అర్థమవుతుంది కదా. He proven, Jaganmohan Reddy proven ఏంటి, వీళ్ళు ఇచ్చిన కంటెంటే అక్కడ మాట్లాడారనేది ఆయన ప్రూవ్ చేసుకున్నారు ఆయన పెట్టిన ట్వీట్ ద్వారా. ఇంకొకటి, ఆయన లోపలికి వెళ్తూ కూడా భారతమ్మ నన్ను క్షమించండి అని చెప్పి వెళ్ళారు. అంటే ఏంటి, మీరు ఇచ్చిన దానికి నేను న్యాయం చేయలేకపోయాను, క్షమించండి అని చెప్పారా? పోనీ ఆవిడవైనా బయటకు వచ్చి అమ్మ తప్పు జరిగింది అందరికీ క్షమాపణ చెప్పడానికి చెప్పగలిగారా? లేదు. అంటే వీళ్ళ వెనక ఒక ప్రీ ప్లాన్డ్గా ఇదంతా జరుగుతుంది, వీళ్ళ వెనక వాళ్ళిద్దరు ఉండి నడిపిస్తున్నారు. అలాగే ఇది జరిగి ఇంత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు సంకర తెగ సంకర జాతి అని చెప్పి వర్ణించాడు. అంటే తెలుగు జాతి మొత్తాన్ని సంకర జాతి అని వర్ణించాడు. ఎంత దారుణంగా ఉన్నాయండి, ఎంత ప్రమాదకరమైన మాట ఆ మాట. ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళు? ఎవరిని ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు మా ఆడబిడ్డల్ని? ఒక్కటి ఇక్కడ మేము సాక్షి ఛానల్ని ఇందుకనే వాళ్ళు ఎక్కడా కూర్చొని ఇలాంటి వ్యక్తులు ఇంకొకటి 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 ఛానల్లో ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు, వీళ్ళని మీడియా బహిష్కరించాలి. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి జర్నలిస్ట్ అనేవి ఉంటాయి కదా, అవి కూడా రద్దు చేయాలి. అలాగే వీళ్ళు ఏదైతే Sakshi and print and electronic media ఉందో దాన్ని బ్యాన్ చేయాలి. అదర్వైజ్ మేము ప్రతిరోజు ఇదే హింసకు గురవుతాం, సంవత్సరాల తరబడి హింసకు గురవుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మాకు న్యాయం జరిగిద్దనే నమ్మకం నాకుంది.
ఇది కోర్టులో జరిగినటువంటి వాదోపవాదనలు ప్రభుత్వం తరపున వినిపించినటువంటి న్యాయవాది వాదనలతోటి ఏకీభవించినటువంటి న్యాయస్థానం ఈరోజు నిందితునికి రిమాండ్ విధించింది. ఖచ్చితంగా ఇందులో మిగతా నిందితుల్ని కూడా అరెస్టు చేయాలని పిటిషన్ కోరుతూ ఉన్నారు. కెమెరామెన్ స్వామితో జయప్రకాష్, ETV news, Mangalagiri నుంచి.